అర్హులందరికీ indiramma illu, గ్రామ సభల్లో లబ్ధిదారుల జాబితాలు, త్వరలో సర్వేర్లు, గ్రామాధికారులు కూడా నియామకం. సో indiramma ఇండ్ల నిర్మాణం నిరంతరం కొనసాగే ప్రక్రియ అని రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి indiramma ఇండ్లు నిర్మించి ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి రెవెన్యూ హౌసింగ్ సమాచార సంబంధాల మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు అయితే అన్నారు. మొదటి విడతలో ఇండ్ల స్థలం ఉన్నవారికి రెండో విడతలో ఇంటి స్థలంతో పాటు indiramma ఇండ్లు నిర్మించిస్తామని తెలిపారు. indiramma ఇండ్లు గ్రామాల్లో రెవెన్యూ వ్యవస్థను సర్వేలను తొందరలోనే నియమిస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా indiramma ఇండ్లకు అర్హులైన లబ్ధిదారులకు సంబంధించిన నివాస స్థలం ఉన్నవారి జాబితా, నివాస స్థలం లేని వారి జాబితాలను విడివిడిగా గ్రామ సభల్లో పెట్టాలని అధికారులకు సూచించారు. ప్రస్తుతం హౌసింగ్ కార్పొరేషన్లో 274 మంది మాత్రమే ఇంజనీర్లు ఉన్నారు. దానికి తగ్గ వారిని అయితే ముందు తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పుడు రెండు జాబితాలు రాబోతూ ఉన్నాయన్నమాట మనకి సోమవారం నుంచి. సోమవారం రెండు జాబితాలు రాబోతున్నాయి. ఒకటి ఇళ్ల స్థలాలు ఉన్నవారి జాబితా, రెండు ఇళ్ల స్థలాలు లేని వారి జాబితా. ఇళ్ల స్థలాల్లో ఉన్న వారి జాబితా ముందుగా వారికైతే ఇల్లు శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.